శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సరస్వతీదేవి బ్రహ్మలోకంలో కూర్చుని తన వీణను వాయిస్తూ ఉంది. ఇంతలో లక్ష్మీదేవి అక్కడికి వచ్చింది. వచ్చి ప్రణామములు సరస్వతీదేవి అనగానే ప్రణామములు లక్ష్మీదేవి అని చెప్పింది సరస్వతీదేవి. సరస్వతీదేవి అంటుంది, ఈ బ్రహ్మలోకంలో అడుగుపెట్టి ఇక్కడ వాతావరణాన్ని ఇంకా మంగళమయం చేశారు మీరు అని చెప్పింది. లక్ష్మీదేవి అంటుంది, నాకు ఈరోజే కొంచెం సమయం లభించింది, నిన్ను కలవడానికి వచ్చాను. జనాల కళ్యాణం కోసము ఎప్పుడూ కూడా పాటుపడుతూ ఉంటాను. వచ్చి వెళ్లే సమయం కూడా నాకు లభించడం లేదు. ఏం చెయ్యను? నా పేరు లక్ష్మి, ధనానికి వైభవానికి దేవతను. మొత్తం విశ్వమంతా కూడా నన్ను ఆదరిస్తుంది. భూలోకంలో ప్రతి ఇంట్లోనికి కూడా నన్ను పిలుస్తూనే ఉంటారు. ఎక్కడికైతే నేను వెళతానో అక్కడ సుఖ సంపత్తులు, వైభవము అక్కడికి తామంతట తామే వస్తాయి. సరస్వతీదేవి అంటుంది, నిజమే, నువ్వు సుఖ సమృద్ధులు వైభవానికి దేవతవి, ఇది నిజమే. ప్రతి ఇల్లు కూడా నీకు స్వాగతం చెప్తుంది. కానీ నువ్వు ఎక్కడ నిలబడతావు? ఎక్కడా నిలబడవు కదా, నీకు స్థిరత్వం లేదు కదా. అందుకే ప్రపంచం నిన్ను చంచలా అని అంటుంది. ఈరోజు ఇక్కడ, రేపు అక్కడ అలా ఉంటావు. కానీ నేను అలా కాదు. నేను జ్ఞానము ఇంకా విద్యకు దేవిని. నేను ఒక్కసారి ఒక్క మందిరంలోనికి వెళ్ళానంటే అక్కడే స్థిరంగా ఉంటాను. లక్ష్మీదేవి అంటుంది, కానీ నేను లేకుండా ఎవ్వరి జీవితంలోనూ కూడా ఏ సుఖాలు లభించవు. నేను ధనాన్ని సరస్వతి. నిర్ధనత అనేది అన్నింటికంటే పెద్ద శాపము. సరస్వతి అంటుంది, నేను కూడా ధనాన్నే. తేడా ఏమిటి అంటే నువ్వు ఇచ్చే ధనము కేవలము శరీరానికి మాత్రమే, నేను ఇచ్చే ధనము మనస్సు కోసము. నువ్వు ఇచ్చిన ధనాన్ని ఎవ్వరైనా దోచుకుంటారు, నేను ఇచ్చే ధనాన్ని ఎవ్వరూ కూడా దొంగిలించలేరు. అన్నింటికంటే ముఖ్యం ఏమిటంటే నేను ఇచ్చే ధనము ఎంత పంచితే అంత పెరుగుతుంది. లక్ష్మీదేవి అంటోంది, సరస్వతి, రాజుని రాజు అని ఎందుకంటారు? ఎందుకంటే తనతో నేను ఉన్నాను అని చెప్తోంది. సరస్వతి అంటుంది, మీరు మరిచిపోతున్నట్లుగా ఉన్నారు లక్ష్మీదేవి. రాజమకుటానికి అర్థమే ఉండదు ఇవన్నీ లేకపోయినట్లయితే. అవి ఏమిటి అంటే ఆయనకు బలగం లేకపోయినా, సంస్కారం లేకపోయినా రాజుగారి వెనక ఉండే శక్తి, మంత్ర, విద్య, జ్ఞానము ఇవేమీ లేకపోయినట్లయితే ఆయనకు విలువే ఉండదు. నిజం ఏమిటి అంటే ఎవరి దగ్గర అయితే నేను ఇచ్చే బుద్ధి బలం ఉండదో వారి దగ్గర నువ్వు ఇచ్చిన ధనము అనేది నిలబడదు. లక్ష్మీదేవి అంటోంది, నువ్వు తీయ తీయని మాయాజాలంలో కొన్ని మరిచిపోతున్నావు సరస్వతి అని అనగానే సరస్వతి అంటోంది, తీయని స్వరము వాతావరణంలో ప్రశాంతతను తీసుకుని వస్తుంది. శబ్దము మంత్రంలాగా మారినప్పుడు అందులోనికి ఒక దివ్యత్వం వస్తుంది. స్వరంలో దివ్యత్వం వలన కంఠశోభ పెరుగుతుంది. పూర్తి ప్రపంచము కూడా ఆ తీయని మాటలు వినాలి అని కోరుకుంటుంది. లక్ష్మీదేవి అంటోంది, నిజం ఏమిటి అంటే నేను వెళితే ఎంత బాధలో ఉన్న వాతావరణమైనా కూడా సంతోషంగా మారిపోతుంది. నేను వెళితే ఏడ్చేవాళ్లు కూడా నవ్వుతారు. ఈ విషయము నువ్వు వినే ఉంటావు. ఆకలితో ఉన్న కడుపుతో భజన కూడా చెయ్యలేరు. ఇప్పుడు నువ్వు నమ్మి తీరాల్సిందే నేనే శ్రేష్టమని అని లక్ష్మీదేవి చెప్పగానే సరస్వతి అంటోంది, జ్ఞానము ఇంకా ధనము రెండింటిలో ఏది శ్రేష్టమైనది? జ్ఞానవంతులకి రాజు కూడా పూజలు చేస్తాడు, అందువల్లనే నేనే శ్రేష్టము అంటోంది సరస్వతి. లక్ష్మీదేవి అంటోంది, సరస్వతీదేవి, ఈ వివాదం నుండి బయటపడాలి అంటే మన ఇద్దరిలో ఎవరి శ్రేష్టమో తెలియాలి అన్నా దీనికి న్యాయాన్ని విష్ణుమూర్తిపైనే వదిలేద్దాము, మన ఇద్దరిలో ఎవరు శ్రేష్టము అని. సరస్వతి సరే అని ఒప్పుకుంది. సరస్వతీదేవి లక్ష్మీదేవి ఇద్దరూ కలిసి ఎవరు శ్రేష్టమో తెలుసుకోవడానికి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్లారు. గంగాదేవి విష్ణువు ఎదురుగా విష్ణుమూర్తి ముందే కూర్చుని ఉంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి పక్కన కూర్చోంది. సరస్వతీదేవిని కూర్చోమని కూడా చెప్పలేదు. అప్పుడు సరస్వతీదేవి లక్ష్మీదేవితో అంటోంది, నువ్వే నన్ను స్వయంగా ఇక్కడికి తీసుకువచ్చావు, కానీ నువ్వు నన్ను కూర్చోమని కూడా చెప్పలేదు. విష్ణులోకంలో అతిథి సత్కారాలు ఈ విధంగానే జరుగుతాయా? ఇంతలో గంగాదేవి చెప్తోంది, క్షమించు సరస్వతి, లక్ష్మీదేవి విష్ణువు యొక్క హృదయంలో నివసిస్తుంది. తన పాదాల వద్ద ఉండే అధికారాన్ని స్వయంగా విష్ణువే ఇచ్చారు. నీకోసం ఇక్కడ చోటు ఎక్కడ ఉంది? సరస్వతీదేవి లక్ష్మీదేవితో అంటుంది, ఈ సమస్యను నువ్వే తీసుకుని వచ్చావు. నేను మీ అతిథిని, అందువల్లనే మీ స్థానంలో నన్ను కూర్చోపెట్టాలి. లక్ష్మీదేవి అంటోంది, నేను నా స్థానాన్ని వదలడము అస్సలు అలా ఆలోచించలేను కూడా. గంగాదేవి అంటుంది, నేను నా స్థానాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అని తాను అంటుంది. సరస్వతి అంటుంది, మరి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు? నేను ఈ విషయాన్ని స్వయంగా శ్రీ మహావిష్ణువునే అడుగుతాను, ఇక్కడ నా స్థానం ఏది అని. ఆ సమయంలో అది సంభవం కాదు, ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ఇప్పుడు యోగ నిద్రలో ఉన్నారు అని చెప్పింది లక్ష్మీదేవి. అయితే ఏంటి లక్ష్మి, నేను తనని లేపుతాను. లక్ష్మీదేవి అంటుంది, నేను నీకు అనుమతిని ఇవ్వను అనేసరికి సరస్వతికి కోపం వచ్చి, లక్ష్మీదేవి, ఈ సమయంలో నువ్వు నన్ను ఘోరంగా అవమానిస్తున్నావు. గంగాదేవి అంటోంది, లక్ష్మీదేవి నిజమే చెప్తుంది కదా సరస్వతి. సరస్వతి అంటుంది, నాకు తెలుసు మీరు లక్ష్మీదేవిని ఎందుకు సమర్థిస్తున్నారో, నాకు తెలుసు నాకు విరుద్ధంగా ఎవరు ఉన్నారో. గంగాదేవి అంటోంది, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, నాకు ఎవరు ఏమి చెప్తారు? లక్ష్మీదేవి అంటోంది, సరస్వతి అనుకుంటుంది నేను తన గురించి నీకు ఏదో చెప్పాను అని. సరస్వతి అంటోంది, ఇందులో సందేహం ఏమీ లేదు. గంగా అంటోంది, నాకు తెలుసు నువ్వు ఎప్పటి నుండో విష్ణు పాదాల వద్ద చోటును కోరుకుంటున్నావు అని. విష్ణువు ఎప్పుడో ఈ చోటును నాకు ఇచ్చారు. నువ్వు కారణం లేకుండా లక్ష్మీదేవిపై కోపాన్ని చూపిస్తున్నావు. లక్ష్మీదేవి అంటోంది, గంగా సత్యాన్ని చెప్తుంది. సరస్వతి అంటోంది, నాకు అర్థమైంది, మీరు ఇద్దరూ కలిసి నాపై ఏదో కుట్ర చేస్తున్నారు. గంగా అంటోంది, సరస్వతి నీకు లక్ష్మీదేవిపైన ఏమైనా కోపం ఉందా? నువ్వు నాతో కూడా విరుద్ధంగానే ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసరికి సరస్వతి అంటుంది, నేను కావాలంటే ఒక్క రోజులో నా బుద్ధి, నా జ్ఞానము, నా యోగ్యతతో విష్ణువు యొక్క చరణాల వద్ద ఆయన హృదయంలో కూడా స్థానాన్ని సంపాదించగలను. లక్ష్మీదేవి అంటుంది, లేదు సరస్వతి, అటువంటి రోజు ఎప్పటికీ రాదు. నారాయణ హృదయము నా ఇల్లు. ఎవరు ఎంత శక్తివంతులైనా కానీ నన్ను శ్రీహరి హృదయం నుండి ఎవ్వరూ కూడా తీయలేరు. నాతో పంతానికి దిగుతున్నావా అని అడిగింది సరస్వతి. లక్ష్మీదేవి అంటుంది, మీ వివాదము గంగతో మొదలైంది. మీరు ఆ వివాదాన్ని పెద్దది చేసే వరకు లాగారు. సరస్వతి, నీకు నాపై ఈర్ష్య ఉందా? నేను ధనానికి వైభవానికి దేవతను అని ఇందులో తప్పుగా అనుకోవాల్సి ఏముంది? ఈ స్థానం స్వయంగా ఆ ఆదిశక్తి పరమేశ్వరియే నాకు ఇచ్చింది. సరస్వతి అంటుంది, నీ వైభవము ఐశ్వర్యంపై ఎంత అహంకారము! నేను నిన్ను విష్ణులోకం నుండి దూరం చేస్తాను. నేను నీకు శాపాన్ని ఇస్తున్నాను. నువ్వు విష్ణులోకాన్ని వదిలి భూలోకానికి వెళ్ళిపో. సరస్వతీదేవి లక్ష్మీదేవికి శాపాన్ని ఇచ్చింది. నువ్వు భూలోకంలో తులసిలాగా ఉండమని శాపాన్ని ఇచ్చింది. ఇంతలో గంగాదేవి సరస్వతీదేవికి శాపాన్ని ఇచ్చింది. సరస్వతి, నువ్వు భూలోకంలో నది రూపంలో ప్రవహించు అని. సరస్వతి గంగను శపించింది. నువ్వు భూలోకానికి వెళ్ళి పాపాత్ముల పాపాలను కడగమని. ఒకరిని ఒకరు కోపంలో శాపాలు పెట్టుకున్నారు. తర్వాత ఈ విషయము పరమేశ్వరి వరకు చేరింది. కాళీదేవి అక్కడికి వచ్చి పరమేశ్వరిని అడుగుతుంది, మీరు రచించిన రెండు శక్తులు సరస్వతి లక్ష్మీదేవి ఒకరితో ఒకరు గొడవ పడుతున్నారు ఎందుకు? పరమేశ్వరి అంటుంది, దేవి కాళీ, ధనము బుద్ధి ఇద్దరికీ ఎప్పుడూ కూడా సంఘర్షణ జరుగుతూ ఉంది. ఇద్దరిలో నేను శ్రేష్టము అంటే నేను శ్రేష్టము అంటారు. ఐశ్వర్యం అంటుంది తను లేకపోయినట్లయితే అన్ని వ్యర్థమే అని, జ్ఞానం అంటుంది తను లేకపోతే అన్ని వ్యర్థమే అని. రెండింటి మధ్య శ్రేష్టత యొక్క ఈ యుద్ధము ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉంది. దీని పరిణామం వల్ల ఏమి జరుగుతుంది? ఈ ముగ్గురు దేవతలు ఎక్కడికి వెళతారు? జన్మ కళ్యాణం కోసము లక్ష్మీదేవి రాజా ధర్మధ్వజుని ఇంట్లో తులసి మొక్క రూపంలో జన్మ ఎత్తుతుంది. సరస్వతీదేవి కళ్యాణకారి జలధార రూపంలో ప్రకటిస్తుంది. గంగాదేవి భగీరథుడు అనే మహాతపస్వి భూలోకానికి తీసుకుని వెళతాడు. కాళికాదేవి పరమేశ్వరుని అడుగుతుంది, ఇదంతా కూడా మీ ఇష్టపూర్వకంగానే జరుగుతుందా? మీ లీలలు అపారమైనవి తల్లి అని చెప్తుంది. ఇంతలో లక్ష్మీదేవి విచారంగా కూర్చునేసరికి శ్రీ మహావిష్ణువు అడుగుతున్నాడు, నువ్వు ఎందుకు చింతిస్తున్నావు అని. అప్పుడు శ్రీ శ్రీ మహాలక్ష్మి చెప్తోంది, సరస్వతి నాకు శాపాన్ని ఇచ్చింది. నేను భూలోకంలో ఒక సాధారణ మానవ రూపంలో మీకు దూరంగా ఉండాలి అని. విష్ణు అంటున్నాడు, దీనికి శాపం కారణం కాదు, ఇది విధి విధానము, ఇది ముందే నిర్ణయించబడింది. భూలోకంలో రాజా ధర్మధ్వజుడు అనే రాజుకి సంతానం లేదు. తను నిన్ను సంతానంలో పొందడానికి చాలా రోజుల నుంచి తపస్సు చేస్తూ ఉన్నాడు. తన శరీరం అంతా కూడా పుట్టలు వేశాయి. ఇంకా ఆలస్యం చేసినట్లయితే ఏదైనా జీవజంతువులు తనని ఆహారంగా స్వీకరిస్తాయి. అక్కడ ధర్మధ్వజుడు ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః, ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః, ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అంటూ తపస్సు చేస్తూనే ఉన్నాడు. నేను తనకి వరాన్ని ఇవ్వాలి, కానీ సరస్వతీదేవి నాకు శాపాన్ని ఇచ్చింది, మీకు దూరంగా ఉండాలి అని. మీకు దూరంగా నేను ఎలా ఉండగలను? లక్ష్మి, నువ్వు ఈ విషయం గురించి చింతించకు. ఏ విధంగా అయితే నేను లేకుండా నువ్వు అసంపూర్ణం అవుతావో అదే విధంగా నువ్వు లేకుండా కూడా ఈ విష్ణులోకము అసంపూర్ణమే. నేను నిన్ను చాలా తొందరలోనే కలుస్తాను. నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వహించు. నాకు ఆజ్ఞ ఇవ్వండి నారాయణ. లక్ష్మీదేవి ఇష్టంపైనే లక్ష్మీదేవి తులసి రూపంలో, సరస్వతి నదిధారలాగా, గంగా జన్మ కళ్యాణం కోసము స్థాపించబడ్డాయి. దేవి పరమేశ్వరి ఆజ్ఞతో ఇవన్నీ కూడా ముందే నిర్ణయించబడ్డాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.